సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి అరకు అసెంబ్లీ పార్లమెంట్ నియోజకవర్గాల పరిధిలోని పోలింగ్ కు సంబంధించి అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. రిటర్నింగ్ ఆఫీసర్ అభిషేక్ వర్గాన్ని కూడా లెక్క చేయకుండా తడుస్తూ ఎన్నికల సామాగ్రిని, ఈవీఎంలను తరలింపులను పర్యవేక్షిస్తున్నారు. ఎన్నికల విధుల్లో పాల్గొనే సిబ్బంది వారికి కేటాయించిన పోలింగ్ కేంద్రాలకు ఎన్నికల సామాగ్రితో తరలి వెళ్తున్నారు. ఎన్నికలు విజయవంతంగా జరిగేలా ఉన్నతాధికారులు గట్టి చర్యలను చేపట్టారు. సమస్యాత్మకమైన ప్రాంతాల్లో ఏర్పాటు చేసిన పోలింగ్ కేంద్రాల వద్ద పోలీసులు గట్టి బందోబస్తును ఏర్పాటు చేశారు. కాగా మండలాల వారీగా ఎన్నికల సామాగ్రిని ఈవీఎంతో తరలి వెళ్తున్న కలయిక సిబ్బంది ఎన్నికల సిబ్బంది వారికి కేటాయించిన గ్రామాలకు వెళ్తున్నారు.
ఏసీ నేను ఇచ్చాను ఆల్రెడీ. ఇది పెట్టండి. ఇది A C. Come. This can almost fit a person inside. Because we were checking it, sir. We've already put, sir. We already checked, sir. Barricaded, sir. Natural.
విడలాలు cover అయిపోయి తీయాలి.
కౌంటర్కి we will already put the stationery here, ma'am. So only thing that will be brought is the machine. But still we have demarcated the numbers, ma'am. So if they come, ఆ సెక్టార్కి సంబంధించిన ఈ ఒక బ్యాగ్ ఉంటుంది ma'am, so that the sector officer can coordinate.
E C bag also separate.
E C bag సెపరేట్గా ఇస్తాం సార్, అది స్టాచ్యూటరీ కాబట్టి will give.
Mahesh కొంచెం వెనక్కు.
Ma'am, battery నేను జనరేటర్ ఆల్రెడీ పెట్టాను మ్యామ్.
Banu was telling.
డిక్కేసండి.
కొద్దిగా సెక్టర్ ఆఫీస్ వస్తే వాళ్ళ ఈ బస్సెస్ అలాట్ బస్సెస్ they will అంటే వాళ్ళ సెక్టర్ ఆఫీస్ అలాట్ చేసి.
అలా ఇవ్వలేదు మ్యామ్, ఎందుకంటే బస్సు లేట్గా కొన్ని బస్సులు వచ్చాయి కాబట్టి జీపులు ముందే అలాట్ చేసేసాం. సో ఏ బస్సు ముందు ఉందో ఆ బస్సుని, బస్సు అన్ని కామన్ కాబట్టి ఆ బస్సుని వాళ్ళు వాళ్ళు షిఫ్ట్ చేసుకోవచ్చు
వాళ్ళు బస్ పంపించేస్తాం. ఇప్పుడు మార్నింగ్ విజ్ఞప్తి
So for example, this sector office seven, is it nearby or far away?
ma'am. Ma'am ఇది అలా లేదు మ్యామ్, ముంచింగిపుట్టులో ఉన్న అన్ని సెక్టర్స్ కూడా ఫార్ అవే వేరు. ముంచింగిపుట్టు, పెదబయలు all sectors are taking more than three hours.
No, sir.
ఇది మనకి దారెల ma'am, ఇది Munchingputtu.
Is it three four hours?
So everything, so ఇక్కడ మనకి సెక్టార్ ఫార్ సెక్టార్ నియర్ కాదు మ్యామ్, మండలే పెట్టేసాం కాబట్టి మ్యామ్ అది everything long mandals will go first ma'am. Anantagiri, Munchingiputtu, Pedabayalu.
Exit వస్తుందా?
Sir, they will come only the seven sir, seven.
Comes.